హాయ్ అండి అందరికీ. ఎవరికైతే బిఎస్ యాప్లో ఇలా anganwadi centres geo coordinators incorrect అని వస్తుందో వాళ్ళందరూ ఖచ్చితంగా ఇలా అయితే చేయండి, మీకు ప్రాబ్లం అయితే రిజాల్వ్ అవుతుంది. ఈ ఎర్రర్ ఎవరికైతే వస్తుందో, నేను ఇక్కడ చూపిస్తున్న మీకు ఈ ఎర్రర్ ఎవరికైతే వస్తుందో వాళ్ళు మీ యొక్క లాగిన్, బిఎస్ యాప్ యొక్క లాగిన్ ఓపెన్ చేసుకొని నేను చెప్పేలాగా చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏదో ఒక లాగిన్ అనేది నేను ఓపెన్ చేసుకుంటాను. ఓపెన్ చేసుకొని ఆ ప్రాబ్లమ్ని ఎలా రిజాల్వ్ చేసుకోవాలనేసి చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు BS app 2.0 version 2.0.2 అనే వర్షన్ని అప్డేట్ చేసుకున్నాక మీకు పైన ఒక లొకేషన్ ఐకాన్ కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆ లొకేషన్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక మీకు ఇలా టూ ఆప్షన్స్ అనేది వస్తుంది. ఈ టూ ఆప్షన్స్ని మీరు ఫస్ట్, ఫర్ ఎగ్జాంపుల్, మీరు కరెక్ట్గా చేస్తున్నారనుకోండి ఇంతకు ముందే, మీరు జస్ట్ ఈ sync geo location of anganwadi building అనేది క్లిక్ చేయండి. అలా లేదు అంటే ఫస్ట్ ఈ క్యాప్చర్ చేయండి. మీరు అంగన్‌వాడీ సెంటర్లో ఉన్నప్పుడు capture geo location of anganwadi centre building, AWC centre building అనేది ఫస్ట్ క్లిక్ చేయండి. ఇది అయినాక ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఏదైతే ఉందో దీన్ని క్లిక్ చేయండి. ఈ రెండు సింక్ క్యాప్చర్ అయ్యి సింక్ అయినాక అండ్ then మీరు ఫేస్ in Attendance వేసినారంటే మీకు in Attendance అనేది పడుతుంది. ఓకేనా? ఇవైతే మీకు క్లియర్గా అర్థమైంటుంది అనుకుంటాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో లీవ్ చేయండి, నేను వాటికి ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా? ఇది చేసినాకనే మీరు in Attendance, out attendance అనేది కంపల్సరీ వేసేకి అవకాశం ఉంటుంది. ఓకేనా? Thank you for watching Learn With DP.